రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు నాయన, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, నా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా నాయన. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడుటకు కృపనిచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు అయిన దేవా, నీకు వందనాలు. రాత్రికాల సమయంలో నీ బంగారు పాదాల దగ్గర నా తండ్రి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి వచ్చినందుకు నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి అవసరము తీర్చగలిగిన దేవుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. ఊహించని కార్యములు జరిగించే నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. మా ఎడల నా తండ్రి ఊహించని కార్యాలు జరిపిస్తానని మాట్లాడుచున్నావయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అడిగిన వాటికంటే ఎక్కువైన ఆశీర్వాదాన్ని నువ్వు ఇస్తానని మాట్లాడుచున్నావయ్యా. మా జీవితంలో ప్రభా ఏమి గతించిపోయినప్పటికీ నాయన నీ సన్నిధిలో నా తండ్రి మాకు శోధనలో వచ్చినప్పుడు ప్రభా మా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఊహించని వాటికన్నా గొప్ప కార్యాలు చేయగల తండ్రివి నీవై ఉన్నావు నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయగలుగును గనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోమని నా తండ్రి జనులకు ఆజ్ఞాపించుచున్న దేవా నీకు వందనాలయ్యా. నా తండ్రి మా మధ్య నువ్వు అద్భుత కార్యములు చేయగలిగిన దేవుడు ప్రభా, ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు ప్రభా, ఊహించిన వాటికంటే అధికమైన మేలుల చేత తృప్తిపరచగలిగిన దేవుడవు నా తండ్రి. నీ పాదాల దగ్గర కనిపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దావీదు పట్ల నా తండ్రి నాయన ఊహించిన వాటికంటే గొప్ప కార్యములు చేసిన దేవుడు ప్రభా. తండ్రి చేత దూషించబడినప్పటికీ, అన్న తమ్ముల చేత నా తండ్రి దూషించబడినప్పటికీ నా తండ్రి నాయన అడవిలో ఉన్న ఒంటరిగా ఉండి ప్రతినిత్యము నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ అతి సమీపంగా నీకు ఉన్నాడు నా తండ్రి నాయన. ప్రభ తన జీవితంలో అందరి దగ్గర నుంచి తుచ్చమైనటువంటి వాడని అనుకున్నప్పటికీ ప్రభా నాయన నీ అభిషేకాన్ని ఇచ్చిన దేవుడు ప్రభా. నీ అభిషేకం తర్వాత నాయన ఆ వాగ్దానాన్ని పొందుకోవటానికి 13 సంవత్సరాల తర్వాత నువ్వు రాజుగా నియమించిన దేవుడు నాయన. ఊహించని కార్యములు నా తండ్రి దావీదు పట్ల చేసిన దేవా నీకు వందనాలు, స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరానిటువంటి వారం నా తండ్రి. మా జీవితంలో ఇంతేనేమో, ఇంకా ఏ కార్యములు జరగట్లేదని ప్రభా నిరాశ చెంది నిస్పృహతో ఉన్నారేమో నా తండ్రి. ఉద్యోగ విషయాలలో ఉన్నారేమో ప్రభా నాయన, నిరసహాయ స్థితిలో ఉన్నారేమో. కానీ నా తండ్రి అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు, ఊహించని వాటికంటే అధికమైన మేలు చేత మిమ్మల్ని తృప్తిపరుస్తానని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలయా. నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్న ఎన్నో సంవత్సరాల నుంచి జరగని కార్యములను మా పట్ల జరిగించగలిగిన దేవుడు ప్రభా. ఏది నీ సన్నిధిలో అడిగినా ఇంకా నా తండ్రి జవాబు రాలేదని ఎదురు చూస్తున్నారు ప్రభా. ప్రతి బిడ్డల పట్ల నా తండ్రి అద్భుతాలు చేయమని కోరుచున్నాము నాయన. బిడ్డల వివాహ విషయంలో నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారేమో ప్రభా. నా బిడ్డల వివాహం ఎలా జరుగుతుందని చింతతో ఉన్నారేమో ప్రభా. ఊహించిన దానికంటే శ్రేష్టమైన మేలుకరమైన సంబంధాన్ని తెచ్చి నాయన ఘనంగా వివాహాలు జరుగుటకు సహాయం దయచేయండి నాయన. నాయన అదే రీతిగా నాయన ఎస్తేరు జీవితంలో చేసావు నా తండ్రి గొప్ప కార్యము నాయన. ఎస్తేరు నీ సన్నిధిలో కనిపెట్టింది ప్రభా. ఎస్తేరు తల్లిదండ్రులు లేనటువంటి అనాథగా ప్రభా ఎంతోమంది హేళి చేస్తుంటారు, నీకెవరూ లేరని ప్రభా. నా తండ్రి మొర్దెకై నీ దయలో నీ భక్తిలో నీ ప్రేమలో పెంచి ఉన్నాడయ్యా. నా తండ్రి నాయన ప్రార్థించుకున్నప్పుడు తను తను తగ్గించుకున్నప్పుడు నా తండ్రి ఊహించని వాటికంటే అధికమైన మేలు చేత బిడ్డని నాయన ఒక దేశానికి రాజునగా భార్యను సిద్ధపరిచింది ప్రభా. ఎస్తేరు రాణిగా చేసగలిగే కృపను అనుగ్రహించింది ప్రభా. తనని సన్నిధిలో కనిపెట్టినది ప్రభా. నా తండ్రి ప్రార్థన చేసుకుందయ్యా నాయన, తగ్గింపు స్వభావంతో జీవించిందయ్యా. ఎన్నడూ ఊహించుండదేమో ఒక రాజుకు నేను భార్యనవుతానని ప్రభా. కానీ నాయన దేశానికి రాణిని చేసిన దేవుడు ప్రభా. నాయన ఊహకు అందని మించిన మేలుల చేత నువ్వు స్వస్థపరచగలిగిన దేవుడు నాయన. ఎవరు బలహీనతలతో బాధపడుచున్నారు నా తండ్రి, ఈ బలహీనతలు ఇంతేనా అని నా తండ్రి ఇలాగ వెంటాడుతూ ఉన్నాయని ప్రభా. నా తండ్రి నా పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏమిటని నాయన నిస్సహాయ స్థితిలో ఉన్నారేమో ఊహించినట్లుగా నా తండ్రి వారికి గొప్ప స్వస్థతను అనుగ్రహించండి. అన్ని బంధకాల నుంచి విడుదల పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. మేలు చేత తృప్తిపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి ఒక గొప్ప ప్రణాళిక చొప్పునే నా తండ్రి నాయన ఎస్తేరును రాణిగా నియమించావు నాయన. యూదా ప్రజలందరినీ రక్షించుకొనుటకు సహాయం దయచేసావు. శాసనాన్ని మార్చుటకు రాజ నా తండ్రి రాజ శాసనాన్ని మార్చుటకు సహాయం దయచేసిన దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మోషే గారు నా తండ్రిని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రభా, ఫరో వెనకమాల తరుముతూ వచ్చినప్పుడు ప్రభా, ఎర్ర సముద్రం ముందుగా ఉన్నప్పుడు ప్రభా నాయన ఏ దిక్కు తోచని స్థితిలో నాయన నీ మీద ఆధారపడ్డారయ్యా. జనులందరూ నా తండ్రి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నా తండ్రి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించావయ్యా. ఊహించని దానికంటే అధికమైన మేలు చేత బిడ్డలను నాయన ముందుకు నడిపించిన దేవుడు ప్రభా. నా తండ్రి మా ప్రార్థన ఆలకించవా. మోషే గారి ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన మా ప్రార్థన అంగీకరించవా నాయన. నా తండ్రి నాయన సహాయము దయచేయండి నాయన. నువ్వు నాయన అన్నిటి అడిగిన వాటికంటే మాకు అధికమైన మేలుల చేత నింపగలిగిన దేవుడు ప్రభా. స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అవకాశం లేని చోట ప్రభా అవకాశాన్ని చూపించగలిగిన దేవుడు నాయన. వారికి ఏ అవకాశం లేదయ్యా. వెనక్కి వెళ్తే ఫరో ఉన్నారు, కానీ ముందుకు వెళ్తే సముద్రం ఉంది నాయన.
సముద్రంలో పడి చనిపోవటమా, ఫరో చేతిలో రాజు యొక్క సైన్యంలో చనిపోవటమా, కానీ ఏ తోచని సమయాల్లో ప్రభా అవకాశం లేని చోట కూడా అవకాశాన్ని కల్పించగలిగిన దేవుడవు నీ ఒక్కడమే నా తండ్రి. ఊహించిన వాటికంటే గొప్పమైన మేలుల చేత తృప్తిపరచగలిగిన వాడు నీ ఒక్కడవే తండ్రి. మా మొరను ఆలకించగలిగిన వాడు నీ ఒక్కడవే తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. రాత్రికాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డలను దర్శించండి, వారి కుటుంబాలను దర్శించండి. ఊహించని వాటికంటే అధికమైన మేలులను, అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను నాయన వారి కుటుంబాల పట్ల ఈ సంవత్సర చివరి దినాల్లో జరుగుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలయ్యా. పగలు ఎండ దెబ్బైనను రాత్రి నా తండ్రి వెనద దెబ్బైనను నాయన తగలకుండా 40 సంవత్సరములు నాయన అరణ్యంలో నడిపించిన దేవుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకే వందనాలయ్యా. యోబు గారు నా తండ్రి సర్వమును పోగొట్టుకుని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నా తండ్రి ఆయన కానీ ఏ విషయంలో తొలగిపోకుండాను ప్రభా విశ్వాసంలో బలపడి నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు నాయన ఊహించిన వాటికంటే రెట్టింపుల ఆశీర్వాదాన్ని నువ్వు ఇచ్చిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. సమస్తమును మేము పోగొట్టుకొని నిస్సహాయ స్థితిలో ఉన్నామని ఏ బిడ్డలైనా వేదన చెందుతున్నారేమో, దానికన్నా రెట్టింపు ఆశీర్వాదాన్ని నా తండ్రి నా కొరకు ఇస్తాడని ప్రభా ఆ బిడ్డలు ఎదురు చూచే కృపను అనుగ్రహించండి. మాకు వచ్చిన శోధనలు బట్టి, బలహీనతలు బట్టి, వ్యాధులను బట్టి నా తండ్రి మాకు ముందు ఉన్న సమస్యను బట్టి మేము భయము చెందక నా తండ్రి, నా తండ్రి నాకు తోడై ఉన్నాడని ప్రభా ధైర్యము తెచ్చుకొని నాయన నీ సన్నిధిలో కనిపెట్టడం వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవా, నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు నా తండ్రి. మాతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి నాయన. నా తండ్రి కుటుంబంలో ఉన్న లోటుపాటులను తీర్చండి, సమాధానము దయచేయండి. ఆజ్ఞను అనుసరించినప్పుడు మాత్రమే నా తండ్రి అలాంటి అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యాలు చూస్తారన్నావు ప్రభా. మేము పరిశుద్ధంగా ఉండమన్నవయ్యా. నువ్వు పరిశుద్ధత కలిగిన దేవుడు కదా నా తండ్రి. మేము కూడా పరిశుద్ధత కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. అనేక ఆత్మలను నీ సన్నిధికి నడిపించగల కృపను దయచేయండి. మా నోటికి బూరగా ఉండి నా తండ్రి అనేక మందికి చెప్పుచుండగా జ్ఞానం అనుగ్రహించండి. సమయోచితమైన జ్ఞానం అనుగ్రహించండి. ఏ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ప్రభా అలాంటి నిర్ణయాలకు లోబడి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. స్తుతుల మీద ఆసీనుడైన దేవా, నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా నా తండ్రి ఊహించిన వాటికంటే అధికమైన మేలుల చేత ప్రతి బిడ్డలను మమ్ములను స్వస్థపరచగల దేవుడు నా తండ్రి.
యొక్క నా తండ్రి ఐశ్వర్యం చేత ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి దేనికోసం ఏ బిడ్డలు ఎదురు చూస్తున్నారు ప్రభా, ఎస్తేరు వలె, దావీదు వలె నా తండ్రి నాయన ప్రభా, మోషే వలె నా తండ్రి, యోబు వలె నీ సన్నిధిలో ప్రభా లోబడి నా తండ్రి మేము తగ్గించుకొని ప్రభా నీ సన్నిధిలో నీ ఆజ్ఞలను అనుసరించి ప్రభా పరిశుద్ధతను కాపాడుకున్నప్పుడు నాయన మా జీవితాల్లో ఊహించిన వాటికంటే అధికమైన మేలులతో, అద్భుతాలతో, ఆశ్చర్యకార్యాలు మా జీవితంలో జరిగిస్తానని మాట్లాడుచున్న దేవుడు మేము ఇట్లా ఎట్లా తొలగిపోకుండా నాయన నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలు నా తండ్రి పొందుకునే కృపను అనుగ్రహించండి. లోబడే జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ప్రతి కుటుంబాన్ని దర్శించండి. వారికి కావాల్సిన అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు ప్రతి సమస్య నుంచి జయించి నాయన ఊహించని కార్యాలు ప్రతి ఒక్క కుటుంబాల్లో నా తండ్రి పొందుకొనుటకు సహాయమును అనుగ్రహించమని నాయన రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి నాయన సుఖమైన నిద్ర దయచేయండి. వేకుజామున లేసిన స్తుతించి ఘనపరిచే కృపను, ధన్యతను నాయన మాకును మా బిడ్డలకును మా రక్త సంబంధికులకును మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.